కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. తులసి వనంలో జనయించితివి, జనయించితివి, విష్ణు చిత్తుల కంటపడితివి, కంటపడితివి, గోదాదేవిగా పెరుగుచుంటివి ఆ ఆ... గోదాదేవిగా పెరుగుచుంటివి, గోపాలకృష్ణుడు భక్తురాలివై కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. రంగనాథుని సన్నిధి చేరి, సన్నిధి చేరి, తులసి మాలలు సమర్పిస్తివి, సమర్పిస్తివి, పాసురాలను పాడుచుంటివి ఆ ఆ... పాసురాలను పాడుచునుంటివి, స్వామి ప్రేమను పొందుచునుంటివి కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. రంగనాయకి రంగడి పెళ్లి, రంగడి పెళ్లి, ధనుర్మాసమున భోగి రోజున, భోగి రోజున విష్ణువాలయం వేదిక కాగా ఆ ఆ... విష్ణువాలయం వేదిక కాగా కమనీయం ఈ కళ్యాణంబు కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. కళ్యాణము చూతము రారండీ శ్రీ గోదారంగుని కళ్యాణము చూతము రారండీ. ఆనందమానందమాయని మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయని, ఆనందమానందమాయని మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయని, ఆనందమానందమాయని మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయని, మా అందరికీ సంతోషమాయని.